దేవుని నామానికి మహిమ కలుగును గాక. వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. గడిచిన వీడియోల్లో మనం త్రిత్వాన్ని గురించి మాట్లాడుకున్నాం. అదేవిధంగా త్రిత్వానికి సంబంధించి బైబిల్లో ఎక్కడెక్కడ ఏ విధంగా వచనాల్లో రాసి ఉంది, పాత నిబంధనలో ఏ విధంగా ఉంది, కొత్త నిబంధనలో త్రియేక దేవుని గురించి ఏ విధమైన వివరణ ఉంది, దీని గురించి ఇప్పటి నుంచి మనం డిస్కస్ చేద్దాం. అన్ని వచనాలని ఒకే వీడియోలో పెడితే చాలా టైం అవుతుంది కాబట్టి నేను మ్యాక్సిమం 1-2 వచనాలతో ఒక్కొక్క వీడియో చేద్దాం అనుకుంటున్నాను. సో ఈరోజు త్రియేక దేవుని ప్రస్తావన మొదటి నుంచి, అంటే నేను ఎన్నుకున్న వచనాల నుంచి, అంటే మొదటి నుంచి ఈ రోజు నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మొదటిగా బైబిల్లో మొదటి వచనమైనటువంటి ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం. ఒకసారి మీరు బైబిల్లో ఈ 66 పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్లో ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం చాలా సుపరిచితమైన వచనం. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఈ వచనం అందరికీ తెలుసు. తెలియని వాళ్ళు మ్యాక్సిమం క్రైస్తవులు ఎవరు ఉండరు. ఈ మధ్య ఒక బ్యాచ్ బయలుదేరింది అనమాట. అంటే ఎలా అంటే ఇలా ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆది యందు దేవుడు భూమి ఆకాశాలను సృజించాడంట, వాళ్ళ బైబిల్లో రాసుకున్నారు. ముందు భూమిని ఆకాశాన్ని, అసలు ఆకాశం లేకుండా భూమి ఎక్కడి నుంచి వచ్చింది, ఆ బైబిల్ అంతా తప్పు, ఈ టైప్ ఆఫ్ ప్రస్తావన అంతా చేసుకొస్తున్నారు. అది వాస్తవమే. ఆకాశం లేకుండా భూమి అంటే ముందు స్పేస్ ఉండాలి, తర్వాత మ్యాటర్ వస్తుంది. అది ఫిజిక్స్ పరంగా ఓకే. బైబిల్లో అంటే తెలుగులో బైబిల్ భూమి ఆకాశాలను సృజించాడంటే భూమిని ఆకాశాన్ని సృజించాడు, ముందు భూమిని సృష్టించాడని చెప్పేసి వీళ్ళు మాట్లాడే మాటలు అనమాట. అయితే ఒక్కసారి ఇంగ్లీష్ బైబిల్ అంటే మన ఏదైతే తర్జుమాల్లో కాకుండా ఇంగ్లీష్ బైబిల్ కానీ పాత ఓల్డ్ హిబ్రూ కానీ చూసుకుంటే, ఎగ్జాంపుల్ ఓల్డ్ హిబ్రూ నుంచి డైరెక్ట్ ట్రాన్స్లేషన్ ఇంగ్లీష్ అనమాట, కింగ్ జేమ్స్ వర్షన్. దాన్ని చూసుకుంటే, in the beginning God created the heavens and the earth. Heavens and the earth, the heavens and the earth. God created the heavens and the earth. ఆయన ఫస్ట్ స్పేస్ని క్రియేట్ చేశాడు, తర్వాత దానిలో మ్యాటర్ని తీసుకొచ్చాడు. అర్థమైందా? ఈ స్పేస్ అండ్ మ్యాటర్ వచ్చినప్పుడే టైం కూడా ఎగ్జిస్ట్ అయింది. ఈ మూడింటిని క్రియేట్ చేసింది ఆయనే. ఆయన దేవుడు, మన దేవుడు టైం, స్పేస్, మ్యాటర్ ఈ మూడింటికి బయట ఉండే వ్యక్తి, ఈ మూడింటిని కంట్రోల్ చేయగలిగిన వ్యక్తి, ఈ మూడిట్లో ఉండగలిగిన వ్యక్తి.
ముఖ్యంగా సరే, దాని గురించి మాట్లాడుకుంటూ వెళ్తే ఇంకా చాలా టైం అయిపోద్ది. God created the heavens and the earth. ఎవరు క్రియేట్ చేశారు? దేవుడు. దేవుడు భూమిని ఆకాశాన్ని సృష్టించాడు. మన తెలుగులో మన సానుకూలత కోసం భూమి ఆకాశాలు అనే ఒక కలిపేసి చదువుతాం, అంతే తప్ప నుంచి దేవుడు ముందు భూమిని ఆకాశాన్ని అలా సృష్టించలేదు. సరే, మన మెయిన్ టాపిక్లోకి వచ్చేద్దాం. దేవుడు భూమి ఆకాశం సృష్టించిన, ఎవరు సృష్టించారు? దేవుడు సృష్టించాడు. సరే, ఒక్కసారి యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి 3 వచనాలు చదువుదాం. నేను చదువుతాను, ఒకసారి మీ దగ్గర బైబిల్ కానీ లేదా మొబైల్లో బైబిల్ లేదా వచనాలు మీకు తెలిస్తే ఒకసారి జాగ్రత్తగా వినండి. ఆది యందు వాక్యం ఉండెను, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను. ఆది యందు వాక్యం ఉండెను, ఆది యందు వాక్యం ఉండెను. In the beginning there was word. వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. వాక్యము దేవుని యొద్ద ఉంది, వాక్యము దేవుడై ఉంది. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగియున్న దేదియు ఆయన లేకుండా కలుగలేదు. కలిగియున్న దేదియు ఆయన లేకుండా కలుగలేదు, ఇంక్లూడింగ్ టైం, స్పేస్, మ్యాటర్. ఒక్కసారి రెండింటిని కంపేర్ చేద్దాం. ఆది యందు వాక్యం ఉండును అంటే ఆది యందు దేవుడు భూమి ఆకాశాలను ఏ విధంగా అయితే సృష్టించాడో అదే ఆది యందు వాక్యం ఉంది. ఎవరి దగ్గర ఉంది ఆ వాక్యం? దేవుడి దగ్గర ఉంది. ఆ వాక్యం ఏమైంది? ఆ వాక్యం దేవుడై ఉంది. ఓకే, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగదు. ఆ వాక్యం అసలు ఆ వాక్యం ఎవరో చదువుదాం ఒకసారి. 14వ వచనం, యోహాను సువార్త 1వ అధ్యాయం 14వ వచనం. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని, అద్వితీయ బిగాటెన్ సన్, జనతైక కుమారుడు, కన్న కుమారుడు కాదు, పుట్టిన కుమారుడు కాదు, కలిగిన కుమారుడు కాదు, జనతైక కుమారుడు, కుమారుడుగా ఆయన ఉనికిలో ఉంచుకున్నటువంటి దేవుడు. ఒకసారి ఈ రెండింటిని మనం కంపేర్ చేద్దాం. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం. ఆది యందు దేవుడు భూమి ఆకాశాలను సృజించాడు. ఆది యందు దేవుడు భూమి ఆకాశాలను సృజించాడు. అక్కడ వరకు కన్ఫర్మ్, దేవుడే క్రియేట్ చేశాడు భూమిని ఆకాశాన్ని. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి 3 వచనాల్లో ఆది యందు వాక్యం ఉంది. వాక్యం దేవుడి దగ్గర ఉంది, దేవుడి వద్దే ఉంది. అంటే క్రియేట్ చేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడ ఉన్నారు. క్రియేషన్ జరిగినప్పుడు వాక్యము దేవుడై ఉంది. ఎవరైతే తండ్రి అయిన దేవుడుగా చెప్తున్నారో ఆ తండ్రి అయిన దేవుడి దగ్గరే యేసుక్రీస్తు ప్రభు వాక్యం అనేటువంటి కృపాసత్య సంపూర్ణంగా వచ్చిన యేసుక్రీస్తు ప్రభు వారు కూడా అక్కడే ఉన్నారు. రెండు, ఓకే. తర్వాత కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. యేసుక్రీస్తు ప్రభు వారు అంటే కలిగి ఉన్నదంటే ఇంక్లూడింగ్ టైం స్పేస్ మ్యాటర్, అంటే అక్కడ జరిగినటువంటి ప్రతి ఒక్క క్రియేషన్ కూడా యేసుక్రీస్తు గారి ప్రభు వారి చేతుల మీదుగా జరిగింది. అక్కడ తండ్రి అయిన దేవుడు ఉన్నారు, కానీ సమస్త సృష్టిని సృష్టించింది యేసుక్రీస్తు ప్రభు వారు. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి 3 వచనాల ప్రకారం ఆ క్రియేషన్ చేసింది మొత్తం కూడా యేసుక్రీస్తు ప్రభు వారే. ఇంకా రెండో వచనం, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను. The spirit of God is hovering over the waters. అంటే అల్లాడుచుంటం అంటే మనకు వచ్చిన జ్ఞానం ప్రకారం ఏమనుకుంటామంటే అల్లాడుచుంటం అంటే ఏదో మన అంటే మన తెలుగులో ఉపయోగించే అల్లాడు అది కాదు. Hovering over the earth. Hovering అంటే కమ్ముకోవడం, జలములు మొత్తాన్ని కమ్ముకుంది అని అర్థం. మొదటి అధ్యాయంలోనే దేవుడు కనపడుతున్నాడు, దేవుడు తండ్రి అయిన దేవుడు కనపడుతున్నాడు, క్రియేట్ చేసిన కుమారుడైన దేవుడు కనపడుతున్నాడు. అదే రెండో వచనంలో పరిశుద్ధాత్మ దేవుడు కనపడుతున్నాడు. ఇక్కడ అర్థమైపోయింది కదా. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి 2 వచనాల్లోనే తండ్రి కనపడ్డాడు, కుమారుడు ఉన్నారు, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఇంకా ఒకటో అధ్యాయం 26వ వచనం చదవండి. దేవుడు మనస్వరూపం, దేవుడు చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడు? మనస్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను. దేవుడే చెప్తున్నాడు, క్లారిటీగా చెప్తున్నాడు. మన ఎవరు అంటే వేరే మనుషులు చెప్పట్లే, దేవుడు ఎలా అన్నాడు, దేవుడే చెప్తున్నాడు. ఏమని? మన స్వరూపమందు, మన స్వరూపం అంటే నా పక్కన ఇంకో ఎవరున్నారు అనుకోండి, నేను అతనితో చెప్తాను మన స్వరూపం, మన స్వరూపమందు ఎలా దేవుడు ఆయన అక్కడ చెప్తున్నాడు ఏమని? మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయను. నరులు అంటే మానవులు ఏ పోలిక చొప్పున? ఆయన పోలిక చొప్పున చేశారు. అక్కడ బహుళత్వం కనపడుతుంది. ఇప్పుడు నేను చేసే వీడియో మొత్తం కూడా అదే. యేసుక్రీస్తు అది సారీ దేవుడే, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, ఈ ముగ్గురుగా కలిగి ఉన్న మన ఏక దేవుడు ఉన్నటువంటి బహుళత్వం గురించి ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. ఇది అర్థం కాక చాలా మంది ఎన్నో అపోహలకు గురవుతున్నారు.
నేను ఈరోజు మాట్లాడింది కేవలం 4 వచనాలు. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం, రెండో వచనం, 26వ వచనం, యోహాను సువార్త మొదటి వచనం, మొదటి అధ్యాయం మొదటి వచనం. ఈ 4 వచనాల్లో దేవుని యొక్క బహుళత్వం గురించి నేను మాట్లాడడం జరిగింది. ఇదే విధంగా ఇంకా చాలా వచనాలు ఉన్నాయి. వీటన్నిటి గురించి కూడా ఇంకా ముందు ముందు వీడియోలో మనం మాట్లాడదాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు.